శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి నవంబర్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పరిశీలిద్దాం. ఇప్పుడు ఈ రాశి వారికి రాశ్యాధిపతి బుధుడు దశమాధిపతిగా మూడో స్థానంలో సంచరిస్తూ వ్యయాధిపతి రవితో కలిసి ఒక బుధాదిత్య యోగం అన్నది ఏర్పడడం జరిగింది. దీనివల్ల జాతకుడి యొక్క జ్ఞాపక శక్తి విపరీతంగా పెరుగుతుంది. అతనిలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. గతంలో పోగొట్టుకున్నవి తిరిగి సాధించే అవకాశం ఉంటుంది. అంటే పోగొట్టుకోవడం అంటే కొంతమంది ఈ విద్యార్థులు చాలా వరకు ఈ పరీక్షల్లో బ్యాక్లాగ్స్ పెట్టి చదువు పూర్తి చేయకుండా పెండింగ్ ఉంటుందన్నమాట. అటువంటి వారు ఈ సమయంలో పూర్తి చేసుకుంటే మీ యొక్క బ్యాక్లాగ్స్ అన్నీ పూర్తయి మరి మీ యొక్క డిగ్రీ మీ చేతికి రావడం జరుగుతుంది. అలాగే మీరు ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగం కొరకు సివిల్స్ గ్రూప్ 1 ప్రయత్నం చేస్తుంటే మీకు ఎక్కువ జ్ఞాపక శక్తి ఉండి సమయానికి గుర్తొచ్చి ఆ పరీక్షలో విజయం సాధించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏమైంది, దశమాధిపతి రాశ్యాధిపతి బుధుడే అవటం, వ్యయాధిపతితో కలవడం, ఇవన్నీ కూడా జాతకుడికి ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగం మీద కొంతవరకు శ్రద్ధ తగ్గి వేరే ఉద్యోగంలోకి మారదామని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఆ విధంగా ఉద్యోగం మారదాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక విధంగా అనుకూలించే సమయం. అంటే ఇంచుమించుగా రాబోయే ఒక నెల లోపల అటు ఇటుగా మీరు ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి ఉద్యోగ వ్యాపారాలతో పాటు ఏదైనా అదనపు ఆదాయం కొరకు ప్రయత్నం చేస్తున్నా కూడా మీకు ఈ సమయంలో లభించే అవకాశం ఉంది. ఎప్పుడన్నా ఒక గ్రహం ఒక ప్రత్యేకమైన యోగంలో ఉన్నప్పుడు తన ఫలితాన్ని అనుకూలంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ నిపుణ యోగం ఈ Kanya rasi వారికి బుధాదిత్య యోగంగా పనిచేసి మంచి ఫలితం ఇవ్వడం జరుగుతుంది. బట్ అలాగే ఒక పని జరగాలన్నా ఒక అదృష్టం రావాలన్నా గురుబలం తప్పనిసరిగా ఉండాలంటారు. అటువంటి గురువు భాగ్యస్థానం నుంచి మరి ఈ మూడో స్థానం మీద వీక్షించడం వల్ల జాతకుడు కంపల్సరిగా తన టాలెంట్కి తగిన గుర్తింపు, ఉద్యోగంలో మార్పు, విద్యార్థులకి మరి ఉన్నత అవకాశాలు రావడం జరుగుతుంది. ఇక దాని తర్వాత ఏంటంటే శుక్రుడు.
ధన భాగ్యాధిపతిగా శుక్రుడు చతుర్థ స్థాన సంచారం చేయడం వలన జాతకుడికి మరి పెద్దల ద్వారా ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. అంటే గతంలో మీకు ఇద్దామనుకున్న ఆస్తి ఈ సమయంలో ఇవ్వడం కానీ, లేదంటే ఏదైనా కొంత ధనం రావడం కానీ జరుగుద్ది. లేదంటే ఒక స్త్రీ ధనం లాంటిది శుక్రుడు అవటం వల్ల మరి మీ యొక్క తల్లిగారి దగ్గర నుంచో మీ యొక్క భార్య తరపు నుంచో మీకు ఒక బహుమతి రూపంలో అది బంగారం నగలవచ్చు, ఏదైనా మంచి వాహనం మీకు వచ్చే అవకాశం ఉంది. లేదంటే అది మీ అదృష్టం బాగుంటే ఒక గృహం అయినా మీ యొక్క పెద్దవారి నుంచి మీకు ఈ సమయంలో సంక్రమించే అవకాశం ఉన్నది. లేదు స్వశక్తితో మీరన్నా ఒక నూతన గృహ ప్రవేశం కానీ ఒక గృహాన్ని కొనుక్కోవడానికి కూడా అవకాశం ఉన్నది. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ కూడా ఒక ప్రత్యేకమైన యోగం ఏర్పడింది చతుర్థ భావం పైన. చతుర్థాధిపతిగా ఉన్నటువంటి గురువు భాగ్యాధిపతి శుక్రుడితో పరివర్తన చెందడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే కేంద్ర కోణాధిపతుల మధ్య పరివర్తన ఒక అదృష్ట యోగాన్ని, ఒక ధనయోగాన్ని ఏర్పడడం వల్ల ఇంచుమించుగా మీకు ఒక గొప్ప అదృష్టం రాబోతుంది. అది ఏదైనా ఒక స్థిరాస్తి మీకు రావడం జరుగుతుంది. ఇది చాలా వరకు బాగుంది. అలాగే బుధాదిత్య యోగం బాగుంది. ఇక అన్నిటికన్నా స్పెషల్ ఏంటంటే మీకు లాభస్థానంలో కుజగ్రహ సంచారం. మరి కుజుడి రాశి వారికి చాలా పాపగ్రహం అయినప్పుడు కూడా నీచ స్థితిలో ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. దానికి అనుగుణంగా మరి కుజుడు కారకత్వాలైనటువంటి భూములు, స్థిరాస్తులు, అన్నదమ్ములు, రక్త సంబంధికులు కలిసి వస్తారు. మీలో చాలా టాలెంట్ పెరుగుతుంది. ఏదైనా ధైర్యంగా ముందుకు వెళ్తారు. మీ చిన్ననాటి స్నేహితులు కానీ, బంధువులు కానీ, అన్నదమ్ములు కానీ మీరు చేసే కార్యక్రమాలకి మీ వెనక నుండి సహకరిస్తారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు, న్యాయవాదులు, యువకులు మీకు చాలా అండగా ఉండే అవకాశం ఉంది. అటు రాజకీయ నాయకులు అవ్వచ్చు, అటు ప్రభుత్వ అధికారులు అవ్వచ్చు, మీకు సహకరిస్తూ ఉంటారు. ఇక అష్టమాధిపతి లాభస్థితి ఉన్నప్పుడు అందరికీ తెలుసు ఆకస్మిక ధనలాభం లేదా పూర్వీకుల ధనం వారసత్వంగా మీ పెద్దవాళ్ళు ఎవరన్నా మీకు ఏదన్నా ఆస్తి రాయడం వల్ల వీలునామా కానీ వాళ్ళు కాలం చేయడం వల్ల మరణించడం వల్ల ఆ ధనం మీకు అది ఇన్సూరెన్స్ అవ్వచ్చు, అది మీకు వచ్చే అవకాశం ఉంది. ఇది ఆకస్మిక, లేదా ఒక చిట్ ఫండ్, లేదంటే ఒక ఇన్సూరెన్సు, లేదంటే మీరు ఎవరికన్నా అప్పు ఇచ్చి ఉంటే కాలగమనంలో కలిసిపోయి మళ్ళీ వాళ్ళకు తిరిగి రావచ్చు. ఈ విధంగా ఆకస్మిక ధనలాభం. ఎందుకంటే కుజుడు కాబట్టి అది భూములు స్థిరాస్తులు కూడా కావచ్చు. ఇవన్నీ మీకు ఆ చతుర్థంలో ఉన్నటువంటి శుక్రుడు, ఈ పరివర్తన యోగం, ఇవన్నీ కూడా మీకు ఈ సమయంలో ఒక చక్కని స్థిరాస్తి మీకు రావడం జరుగుతుంది. అది కొనుగోలు చేయొచ్చు, పెద్దల ద్వారా వారసత్వంగా కూడా రావచ్చు. సో దానికి అనుగుణంగా ఏమైందంటే ఎంతకాలం వక్రగమనంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు మరి ఈ ఈ వారం నుంచి, ఈ పక్షం నుంచి రుజుమార్గంలోకి రావడం వల్ల క్లారిటీగా ఆరో భావ ఫలితాలు అంటే విజయం, సక్సెస్ వైపు 100% రావడం జరుగుతుంది. కన్ఫ్యూజ్ ఉండదన్నమాట. వృత్తిలో కానీ ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో మరి శని భగవానుడు రుజుమార్గంలోకి రావడం వల్ల ఖచ్చితంగా పని జరుగుద్ది అంటే జరుగుతుంది, లేదు అంటే లేదు. ఈ విధంగా ఈ గ్రహాలన్నీ కూడా Kanya rasi వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. అయితే రాశి అందున్నటువంటి కేతు మిమ్మల్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. ఏదొచ్చినా ఇది మనకే ఎందుకు వచ్చింది, ఇది రావడం వల్ల మంచా చెడ్డా, ఈ ఇంటి వానికి మనకి ఇల్లు మనకి ఇస్తున్నారు కాబట్టి ఇది వాస్తు బాగుందా, దీంట్లో ఏమైనా దోషం ఉందా, అలాంటి లెక్కలేమి వేయకోకుండా వచ్చింది ముందు తీసుకుంటే తర్వాత దాన్ని సరి చేసుకోవచ్చు. సాధారణంగా మన గోచార ఫలితాలు దైనందిన జీవితంలో అన్ని విషయాల మీద కూడా వాటి ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. అది సరుకుల యొక్క రేట్లు అవ్వచ్చు, భూముల రేట్లు అవ్వచ్చు, బంగారం రేట్లు అవ్వచ్చు, ఇవన్నీ కూడా గ్రహాలు స్థితిని బట్టి కూడా వాటిలో పెరుగుదల తగ్గుదల రావడం జరుగుతూ ఉంటుంది. మరి గురుగ్రహం ఈ వృషభ రాశిలో సంచరించడం మొదలెట్టిన దగ్గర నుంచి ఈ పసిడి యొక్క విలువ, బంగారం విలువ చాలా వరకు పెరగడం మనం గమనించడం జరుగుతూ ఉంటుంది. సో ప్రస్తుతం ఈ కుజుడు కర్కాటక రాశిలో సహజ చతుర్థ రాశిలో నీచ స్థితిలో ఉండడం వలన భూముల యొక్క విలువ, అంటే భూములు అవ్వచ్చు, స్థిరాస్తులు అవ్వచ్చు, దాని విలువ గతంలో పోల్చుకుంటే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. అది ఎప్పటి వరకు? కుజుడు కర్కాటక రాశిలో ఉన్నంత వరకు కూడా భూముల యొక్క విలువలు కొంతవరకు కంట్రోల్లో సామాన్యుడికి అందుబాటు స్థితిలో ఉండే అవకాశం ఉంది. సో దానివల్ల కొన్ని భూ సంబంధించినటువంటి తగాదాలు, చికాకులు కూడా జరుగుతుంటాయి. బట్ ఏదైనా మరి ఈ గ్రహస్థితి మరి అన్ని రాశుల వారికి ఈ సమయంలో మీరు ఏదన్నా సొంత గృహం ఏర్పాటు చేసుకోవాలన్నా, మీ యొక్క ఫ్యూచర్లో కట్టుకునే గృహానికి ఏదన్నా ఒక స్థలం, ఖాళీ స్థలం మంచిది కొనుక్కోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ గ్రహస్థితి మనకి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా అంటే బంగారం మీద పెట్టుబడి ఎటు పెట్టచ్చు, భూమి మీద కూడా మీరు అంటే మీకు వ్యాపార నిమిత్తం కాకుండా సొంత అవసరానికి ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా వరకు ఈ సొంత గృహం కల నెరవేరే అవకాశం ఉంది. అలాగే సాధారణంగా ఒకరికి ఇంటి స్థలం ఒకటి ఉంటుంది. అయితే దాంట్లో ఇల్లు కట్టాలని చాలా కాలంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎంత డబ్బు వచ్చినా, లక్షలు వచ్చినా, కోట్లు వచ్చినా ఖర్చు అయిపోయేది ఉంటాయి, కానీ ఇల్లు ప్రారంభోత్సవం చేయలేకపోతుంటాడు. సో దానికి కారణం కూడా మీరు నిర్మాణం చేద్దాం అనుకున్నటువంటి ఇంటి స్థలంలో ఏదైనా వాస్తుపరమైనటువంటి దోషం ఉన్నప్పుడు ఏంటంటే మనం అందులో ఇల్లు కట్టలేకపోతుంటాం. సో అందువల్ల ఏంటంటే మీరు ముందుగా మీ యొక్క స్థలంలో గృహం కట్టాలనుకున్నవారు ముందు దాని కొలతలు సరి చేసుకోవాలన్నమాట. అంటే మనకి తూర్పు పడమర ఉత్తర దక్షిణ సమాన కొలతలుగా, అంటే యాంగిల్ కానీ రెక్టాంగిల్ కానీ స్క్వేర్ కానీ, అంటే స్క్వేరు రెక్టాంగిల్లో ఉంటూ నాలుగు మూలలు ఏ మూల పెరగకుండా మధ్య కొలతలు కూడా సమానంగా ఉండే విధంగా మరి అది సరి చేసుకొని, అలాగే మీకు దక్షిణ భాగం పడమర భాగంలో సరిహద్దుకి ఏంటంటే మీరు ఏదన్నా రేకులతో కానీ ఏదంటే ఇప్పుడు కట్టిన బ్లూ కలర్ క్లాత్ కానీ మొత్తం రెండు భాగాలు క్లోజ్ చేసేయమాట. అంటే అటువైపు నుంచి, అంటే దక్షిణ భాగం నుంచి పడమర భాగం నుంచి ఎవరన్నా చూస్తూ ఉంటే మన సైట్ మీద వాళ్ళు దృష్టి పడకుండా ఈ రెండు దిక్కులు మూసివేసి మీరు తూర్పు ఉత్తర భాగాలు ఓపెన్గా పెట్టుకోవడం వల్ల ఏంటంటే తొందరగా మీకు ఆ గృహ నిర్మాణానికి కావలసినటువంటి సౌకర్యాలు సమకూరి అలాగే ఇల్లు కూడా తొందరగా పూర్తయిపోతుంటుంది. అలాగే కొంతమంది మధ్యలో కొన్ని గృహాలు ఆగిపోతూ ఉంటాయి. అటువంటి వారు కూడా ఈ విధంగా ఈ దక్షిణ పడమరలు మూసివేసి అవసరమైతే ఈశాన్య భాగంలో ఒక వాటర్ ట్యాంక్ ముందుగా టెంపరీగా ఒక పెద్ద గొయ్యి తీసి అందులో నిరంతరం వాటర్ ఉండేలాగా ట్యాంక్ నిర్మించుకుంటే చాలా వరకు సమయానికి ధనం సంపాదించుకుంటూ దొరుకుతూ ఆ గృహం కూడా తొందరగా పూర్తయ్యే అవకాశం ఉంది. అలాగే చాలా వరకు మీరు సొంత ఇల్లైనా అద్దిల్లైనా నివసిస్తున్న వారికి ఎలా ఉంటుందంటే అందులో కూడా వాస్తుపరమైన దోషాలు, అంటే ముఖ్యంగా వాయువ్య దోషం కానీ ఆగ్నేయ దోషం కానీ ఉన్నప్పుడు మీరు సొంత ఇల్లు ఏర్పరచుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. అందుకని మీరు ఈ విధంగా ఇల్లు కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతుంటే ముందుగా మీ గృహంలో మీరు నివసిస్తున్నటువంటి గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలు సరిచేసుకుంటే అతి తొందరలో మీకు సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.